భూములు కొని భూములు అమ్ముకునుడే రాష్ట్రాన్ని పరిపాలించడం అనుకుంటున్నాడు తప్ప ఆయనకు మరి కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏంది, కాంగ్రెస్ పార్టీ ఎట్లా పరిపాలించింది, మత రిజర్వేషన్లను ఇంట్రడ్యూస్ చేసిందే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలను గతంలో ఎంఐఎం లాంటి పార్టీలు ఎట్లా తన్నినై, ఎట్లా ఉరికిచ్చిండ్రు అనే విషయం తెలియదు ఆయనకు. ఆయన రైట్ హ్యాండ్ ఉంటాడు షబ్బీర్ అలీ గారు. షబ్బీర్ అలీ గారు గతంలో తీవ్రవాదులు చచ్చిపోతే వాళ్లను పాత బస్తీలో ఊరేగిస్తే పోయి ఆ ఊరేగింపులో పాల్గొన్నాడు. తీవ్రవాదులకు సపోర్ట్ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, కేవలం మతపరమైనటువంటి ఓట్ల కోసం. అది తెలుసుకోవాలి రేవంత్ రెడ్డి గారు. వాళ్ళ పౌర సరఫరాల శాఖ మంత్రిగా కాసు కృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు పాత బస్తీలకు పోతే లాఠీలు పట్టుకొని ఎంబడబడ్డాడు ఓవైసీ. ఆ రోజు పోలీసు వాళ్ళు ఎంబడి, మంత్రి ఎంబడి, నా పర్మిషన్ లేకుండా అట్లెట్లా వస్తావు నువ్వు పాత బస్తీలకని. ఇవన్నీ యాదుకుంచుకోవాలి రేవంత్ రెడ్డి గారు. మొదలు తెలిస్తే కదా చరిత్ర చదువుకోవాలన్నటువంటి జ్ఞానం ఉంటే, ముఖ్యమంత్రిని నేను ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నా అనే సోయి ఉంటే రేవంత్ రెడ్డి గారు ఏమన్నా ఆలోచన చేస్తారు. కేసీఆర్ గారికి 2 సార్లు అవకాశం ఇస్తే నేను నా కుటుంబం అన్నటువంటి స్థాయిలో విపరీతమైనటువంటి అహంకారం నెత్తికెక్కితే ప్రజలు దించి ఫామ్ హౌస్ లో కూర్చుండబెట్టారు. ఆయన అహంకారం తెలవడానికి 10 ఏళ్ళు పట్టింది ప్రజలకి. కానీ రేవంత్ రెడ్డి గారు అహంకారం తెలవడానికి 4 నెలలే సరిపోయింది. 4 నెలలకే రేవంత్ రెడ్డి గారు ఎంత అహంకారం చూపించాలనో అంత అహంకారం చూపిస్తున్నారు. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, ఆ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మా అక్కజెల్లెళ్ళ అన్నదమ్ములందరికీ కూడా మేము చెప్తున్నాం, బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్ల విషయంలో భారతీయ జనతా పార్టీ ఎప్పుడు మీ పక్షాన్నే ఉంటది. మీకు అన్యాయం చేసి బీసీల పర్సంటేజ్ని తీసి ముస్లింలకు ఏదైతే ఇచ్చినారో ఆ ముస్లిం రిజర్వేషన్ను రద్దు చేసి మీ వాటా మీకు రావాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కొట్లాడుతుంది. ఇవాళ మీకు అన్యాయం చేసి మీ వాటాను తీసి ముస్లింలకు ఇయ్యాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. ఇవాళ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టినట్టు మన సంపదలో ఉన్నటువంటి పర్సంటేజ్ని కూడా తీసి ఇవాళ ముస్లింలకు ఇవ్వాలని చూస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఒక అబద్ధాల ప్రచారం మొదలుపెట్టి అసెంబ్లీ ఎన్నికల్లో లబ్ధి పొందిండ్రు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనేటువంటి ఒక ఫేక్ ప్రచారంతో. గట్లనే ఇప్పుడు కూడా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను భారతీయ జనతా పార్టీ ఏదో తీసేస్తుంది అనేటువంటి ఒక అబద్ధాల ప్రాపగండా చేస్తూ మళ్ళొకసారి పార్లమెంటు ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూస్తున్నారు. కానీ అది సరైనటువంటి పద్ధతి కాదు. విద్వేషాలు రెచ్చగొట్టి అభద్రతా భావానికి గురి చేసి ఇవాళ సామాన్య ప్రజానికంలో ఆందోళనలను గురి చేసేటటువంటి ఈ చర్య ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి చర్య, రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి చర్య డెఫినెట్ గా ఇదంతా ప్రజలు గుర్తించాలని మేము కోరుకుంటున్నాం, గుర్తిస్తారని కూడా ఆశిస్తున్నాం. వీళ్ళ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా, వీళ్ళ కంటగాగినటువంటి పత్రికల ద్వారా చేస్తున్నటువంటి ఫేక్ ప్రచారం. నేను ఇందాక చూపించినటువంటి వెల్చాల రాజేందర్ రావు గారిది కూడా ఆయనకు మార్ఫింగ్ చేసేంత తెలివితేటలు లేవు. ఎందుకంటే మొన్న టికెట్ అనౌన్స్ కాగానే ఆడ కూర్చొని చెప్తుండే, ప్రెస్ వాళ్ళ ముంగట మాట్లాడుతున్నాడు. కాంగ్రెస్ పార్టీని ఆలింగనం చేసుకున్నాడట ఆయన, అందుకని ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలన్నట. ఆయనకు ఓటేస్తే రాహుల్ గాంధీ గారు వచ్చి తెలంగాణలో ముఖ్యమంత్రి అవుతారట. గంత తెలివితేటలు ఉన్నాయి వెల్చాల రాజేందర్ రావు గారికి, కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ లోక్సభ అభ్యర్థి గారికి. వారికి ఓటేస్తే రాహుల్ గాంధీ గారు వచ్చి తెలంగాణలో ముఖ్యమంత్రి అవుతారట. మరి ఆయన ఇవాళ ఆయన అఫీషియల్ అకౌంట్ల మార్ఫింగ్ చేసినటువంటి బండి సంజయ్ గారి వీడియో పెట్టిండు. ఇది ఆయన చేసింది కాదనే మేము భావిస్తున్నాం. డెఫినెట్ గా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఆయన కనుసన్నల్లో నడుస్తున్నటువంటి తెలంగాణ కాంగ్రెస్ సోషల్ మీడియా వాళ్ళు పనిగట్టుకొని మా లోక్సభ అభ్యర్థులు భారతీయ జనతా పార్టీ పైన దుష్ప్రచారాలు స్ప్రెడ్ చేయడం కోసం చేస్తున్నటువంటి కుట్రగానే భావిస్తున్నాం. బరాబర్ రేవంత్ రెడ్డి గారిని తీవ్రవాదిగానే పరిగణిస్తున్నాం. ఆయన వీటి పట్ల సమాధానం చెప్పకపోతే ప్రజల్లోకి మేము కూడా అంతే తీవ్ర స్థాయిలో మీరు చేస్తున్నటువంటి ఈ దుస్సాహసాలు, ఈ తీవ్రవాదాల చర్యలను కూడా ప్రజల్లోకి తీసుకుపోతామని చెప్పి రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం.